దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ మూడవ పునరుద్ధానము ఆదివారమున మనము ఈ విధంగా కూడి స్తుతించుకోవటానికి, ఆరాధించుకోవటానికి దేవుడు కృపనిచ్చినందుకు దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ Heavenly Light Ministries తరపున పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా. నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం, కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసుని స్నేహం. నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం, కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసుని స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా.
హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఆమేన్. ఈ ఉదయకాలము ప్రభు మనకు అనుగ్రహించిన వాక్యమును మనము ధ్యానించుకుందాం. నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. హల్లెలూయా. ఈ విధంగా ఈ వాక్యము రాయబడుతుంది. ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవా అను నామము నీ ఎదుట ప్రకటించెదను. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మోషే దాని ముందు వచనంలో ఈ విధంగా అడుగుతున్నాడు. కాగా యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నా కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా, అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా. ఆమేన్. ఇప్పుడు దేవునికి మోషే పట్ల కటాక్షము కలిగింది. హల్లెలూయా. మనము చదివిన వచనంలో ఏమంటాడంటే, నేను ఎవరిని కనికరించేదనో వారినే కనికరిస్తాను. హల్లెలూయా. ఎవరి ఎడల జాలి పడతానో వారి ఎడలనే నేను జాలి పడతాను. ఆమేన్. ఈ దేవునికి మోషేకి మధ్య జరుగుతున్న సంభాషణ. ఈ సంభాషణలో మోషేకి ఒక గొప్ప ఆశ కలిగింది, గొప్ప కోరిక కలిగింది. ఏంటి ఆ కోరిక అంటే, నీ మహిమను నాకు చూపించు, నీ మహిమను నేను చూడాలని ఆశపడుతున్నాను, నీ మహిమను నేను పొందుకోవాలని కోరిక కలిగి ఉన్నాను అని మోషే దేవునితో మాట్లాడుతుంటే దేవుడు ఈ మాట తెలియచేస్తున్నాడు. ఈ దినము మనం వాగ్దానంగా ధ్యానిస్తున్నాం కదా, 19వ వచనము, నా మంచితనమంతయు, చెప్పండి, నా మంచితనమంతయు నీ ఎదుట నేను కనపరచెదను. హల్లెలూయా. దేవుని మంచితనానికి హద్దులు లేవండి. దేవుని మంచితనాన్ని మనము కొలవలేము, దేవుని మంచితనాన్ని మనము తూగలేము. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏదన్నా వస్తువుని కొలవాలి అంటే కొలవచ్చు. ఒక బిల్డింగ్నైనా, లేదా ఒక పర్వతమునైనా, లేకపోతే సముద్రపు లోతునైనా, లేకపోతే ఆకాశ వైశాల్యమునైనా మనము ఏం చేయొచ్చు? కొలవచ్చు. దాని బరువును కూడా మనము ఏమంటారు, తూగచ్చు. అంటే మనము దాన్ని మనము చెప్పచ్చు, ఇంత బరువు ఉంది అని. హల్లెలూయా. ఇంత వెడల్పు ఉంది, ఇంత పొడుగు ఉంది, ఇంత లోతుందని మనం దాన్ని వివరించగలుగుతాము, దాన్ని తెలియచేయగలుగుతాము. కానీ దేవుని మంచితనమును మనము కొలవగలుగుతామా? హల్లెలూయా. అది సాధ్యపరచబడుతుందా? దేవుని మంచితనం మనం ధ్యానిస్తే ఇక్కడ ముందు వచనాలు, ముందు భాగంలో మనం చూస్తే దేవుడు అంటాడు, ఇజ్రాయెల్ ప్రజలు కింద మోషే పైన అహరోను, మోషే పైన కొండ మీద దేవునితో ఉపవాసం ఉండి దేవునితో సంభాషణ చేస్తూ దేవుడితో సహవాసం చేస్తుంటే కింద ప్రజలందరూ ఒక దూడను చేసుకొని ఈ దూడ మమ్మల్ని ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిందని పిచ్చి అల్లరి చేస్తూ, పిచ్చి పనులు చేస్తూ, భయంకరమైన ఏమంటారు విగ్రహారాధన చేస్తూ వారందరూ ఆ విధమైన పాపము చేస్తుంటే పైన దేవుడు ఏమంటాడంటే, వీరందరినీ నేను నాశనం చేసేస్తాను, వీరందరినీ నేను వెళ్ళగొట్టేస్తాను, పూర్తిగా లయపరిచేస్తాను, నిన్ను నేనేం చేస్తాను, అభివృద్ధి పరుస్తాను, నిన్ను నేను తిరిగి విస్తరింప చేస్తాను అంటే మోషే అంటాడు, ప్రభా అలా చేయవద్దు, ప్రభా అలా జరిగించొద్దు, నీవు వారిని తోడుకొచ్చి ఉన్నావు, ఇప్పుడు వారిని నువ్వు నాశనము చేస్తే నీ నామానికి అవమానం కలుగుతుంది, నీ నామానికి అపకీర్తి కలుగుతుంది, కాబట్టి నువ్వు అలా చెయ్యొద్దు ప్రభా అని బతిమాలుకున్న తర్వాత మోషే ప్రార్థన విని మోషేతో అంటున్నాడు, నీ మీద నా కటాక్షము చూపిస్తాను. హల్లెలూయా. మోషే చెప్పిన మాటకు దేవుడు అంగీకరించి తన మంచితనమునంతా మోషేకు చూపించాడు. హల్లెలూయా. అంటే దేవుని మంచితనము ఈ లోకంలో ఎవరు చూడగలిగారు అంటే మోషే చూడగలిగాడు. హల్లెలూయా. మోషే దేవుని మంచితనాన్ని మొత్తమును గ్రహించగలిగాడు. ఎంత మంచివాడు మన దేవుడు. హల్లెలూయా. ఆ మంచితనమును పూర్తిగా తెలుసుకున్న వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో మంచితనము కలిగిన మానవులు ఈ లోకంలో ఎవరునూ లేరు. హల్లెలూయా. మంచితనం అనేది కొంతకాలమే, మంచితనం అనేది కొంతకాలమే మనుషుల్లో కనపడుతుంది. పరిస్థితులను బట్టి, సమయాన్ని బట్టి మనుషులు మంచితనాన్ని విడిచిపెడుతూ ఉంటారు. కానీ దేవుడు తన మంచితనాన్ని ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకంటే మన దేవుడు మంచి దేవుడు. Our God is good God. మనందరం పాట పాడుకుంటాము, God is good God. హల్లెలూయా. ఆయన మంచివాడని మనం ఎప్పుడు దేవుని స్తుతిస్తూ ఉంటాం. ఆయన మంచితనాన్ని మనము వివరించలేము, వర్ణించలేము. అది ఆకాశము కంటే ఉన్నతమైనది, సముద్రము కంటే లోతైనది. దేవుడు ఆ మంచితనమును మోషేకి చూపించి ఉన్నాడు, కనపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఆకాశము మనం చూసామనుకోండి, అది ఎంతగా ఉంది?
మనము చూడలేనంతగా ఉంది. హల్లెలూయా. అంటే మనం కేవలం ఒక ప్రాంతంలో నుండే మన ఆకాశాన్ని చూస్తున్నాం. మరి భూలోకమంతా, ప్రపంచమంతా ఆకాశం ఏం చేయబడింది? అది విశాలపరచబడింది. మరి దానికన్నా ఎక్కువగా, హల్లెలూయా, భూలోకంలో ఉన్న భూమి విస్తరించబడినట్టు, భూమి అంతా వ్యాపించి ఉన్నట్టు, ఆ విధముగా దేవుని మంచితనం ఏం చేయబడిందంటే వ్యాపించబడి ఉంది, విస్తరించబడి ఉంది. హల్లెలూయా. ఆనాడు మోషే ఆ మంచితనాన్ని చూసి ఉన్నాడు. దేవుని సృష్టి కన్నా దేవుని మంచితనము ఇంకా అధికమై ఉంది. హల్లెలూయా. ఆయన మంచితనము మోషే చూసి ఉన్నాడు. ఈరోజు ఉదయకాలము దేవుడు ఆ మంచితనము నీకు నాకు చూపించబోతూ ఉన్నాడు. ఆమేన్. నీ జీవితంలో కానీ నా జీవితంలో కానీ ఇంకా మంచితనం మనం చూడలేదనుకుంటున్నాం, కానీ దేవుని మంచితనము మన పట్ల ఎల్లప్పుడూ కనపరచబడుతుంది. చెప్పండి, ఎల్లప్పుడూ కనపరచబడుతుంది. కానీ తర్వాత మాట ఇంకా శ్రేష్టమైందండి. దేవుని మంచితనం ప్రతి మానవుడు చూస్తున్నాడు, కానీ తర్వాత మాట చాలా అద్భుతమైన వాగ్దానం. చూడండి ఇక్కడ ఏమన్నాడు? యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను. ఆమేన్. దేవుని మంచితనం నీవు చూడొచ్చు, నేను చూడొచ్చు. దేవుని మంచితనం నువ్వు అనుభవించొచ్చు, నేను అనుభవించొచ్చు. దేవుని మంచితనం మన జీవితంలో పూర్తిగా మనం ఆస్వాదించొచ్చు. కానీ దేవుని నామము మన ఎదుట ప్రకటించబడుతుందా? హల్లెలూయా. దేవుని నామము మనము వినగలుగుతున్నామా? దేవుని నామము మనకి వినపడుతుందా? ప్రకటించబడుతుందా? యెహోవాను నామము నీకు నేను ప్రకటించెదను. హల్లెలూయా. ఆ మాటకు అర్థం ఏం తెలుసా? ఎలోహిం. హీబ్రూలో ఏమన్నారు చెప్పండి? ఎలోహిం అంటే ట్రినిటీ గాడ్. ఆమేన్. ఆదియు అంతమై ఉన్నవాడు. ఆమేన్. అద్వితీయుడైన దేవుడై ఉన్నవాడు. ఆమేన్. మొదటి వాడును కడపటి వాడై ఉన్నాడు. ఆమేన్. సర్వోన్నతుడైన దేవుడై ఉన్నాడు. ఆమేన్. సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. ఆమేన్. సర్వాంత వ్యాపి అయి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన తనకు తాను దేవుడైన యెహోవా అను నామమును మోషేకి ప్రకటించి ఉన్నాడు. ఆ మాటకు అర్థం ఏంటి అంటే, నేనున్నవాడనను వాడని చెప్పిన ప్రభు నిర్గమకాండ 3వ అధ్యాయంలో అదే దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు నన్ను నేను ప్రకటించుకుంటాను. హల్లెలూయా. ఈ లోకంలో మనము దేవుని నామము ఎవరి ద్వారా వింటున్నాము? సేవకుల ద్వారా వింటున్నాము, సేవకుల ద్వారా వింటున్నాము. కానీ మోషే మాత్రము దేవుని నామము డైరెక్ట్ గా విన్నాడు. ఆమేన్. ఇజ్రాయెల్ ప్రజలకి దేవుని నామం ప్రకటించబడింది ఎవరి ద్వారా? మోషే ద్వారా ప్రకటించబడింది. కానీ మోషేకి ఎవరు ప్రకటించారు ఆయన నామం గురించి? ఆయననే ప్రకటించుకున్నాడు. హల్లెలూయా. నేను ఏమై ఉన్నానో యెహోవాను నామము జ్ఞాపకార్థముగా తరతరములుండును. ఆమేన్. ఆ నామమును మోషేకి దేవుడు ప్రకటించుకున్నాడు. చూడండి, అప్పుడు దాకా ఆయన నామం ఏందో అని అబ్రహాము కానీ ఇస్సాకు కానీ యాకోబు కూడా తెలియదండి. ఆమేన్. చెప్పండి, అప్పుడు దాకా దేవుని నామము ఏంటి అనేది ఎవరు తెలీదు? పితరుడైన అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు కూడా తెలీదు. కానీ దేవుడు ఆ రోజు మోషేతో అంటున్నాడు, యెహోవాను నామము నేను నీకు ప్రకటిస్తాను. ఆమేన్, హల్లెలూయా. అంటే ఎంత ధన్యుడో చూడండి, ఎంత గొప్ప ఏమంటారు భాగ్యమును మోషే పొందుకున్నాడో చూడండి. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం నీతో అంటుంది, యెహోవాను నామము నేను నీకు ప్రకటించేదను. అంటే ఆయన నామంలో ఉన్న శక్తి, ఆయన నామంలో ఉన్న ప్రభావము, ఆయన నామంలో ఉన్న మహిమ నీకు నాకు ప్రకటించబడుతుంది. ఆయన నామంలో విడుదల ఉంది, ఆయన నామంలో విమోచన ఉంది, ఆయన నామంలో స్వస్థత ఉంది, ఆయన నామంలో రక్షణ ఉంది, ఆయన నామంలో అద్భుతాలు అవుతాయి, ఆయన నామంలో సమస్తమును జరిగించబడుతూ ఉంటాయి. ఆమేన్. ఆయన ఏమంటున్నాడంటే ఆ నామాన్ని ప్రకటిస్తా. హల్లెలూయా. ఆయన నామములో సమస్త సృష్టి ఏం చేయబడుతుంది? లోబడుతుంది. హల్లెలూయా. ఆయన నామానికి సమస్త సృష్టి విధేయత చూపిస్తుంది. ఆమేన్. ఆయన నామము శక్తి గల నామము. ఆమేన్. ఆ సర్వశక్తి గల దేవుడు ఆ రోజు మోషేతో అంటున్నాడు, నేను నా నామము యెహోవాను నామము నేను నీకేం చేస్తాను? ప్రకటిస్తాను. హల్లెలూయా. ఆ రోజు ప్రకటించబడిన ఆ నామము నేటికి కూడా ప్రకటించబడుతుంది. హల్లెలూయా. మీరు గమనించారా? యెహోవా అన్న నామము మోషేతో ప్రకటించబడినప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది. ఆ రోజు ప్రారంభించబడిన ఆ నామం ప్రకటన ఈ రోజుకు కూడా ప్రకటించబడుతుంది. రాబోతున్న తరాల్లో కూడా ఆయన నామము ప్రకటించబడుతూనే ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. మీరు చూడండి, మొదటిగా ఒక వ్యక్తికే బయలుపరచబడింది, కానీ ఇప్పుడు ప్రపంచానికి ఆయన నామము ప్రకటించబడుతూనే ఉంది. ఆమేన్. కాబట్టి మోషే అంతటి ధన్యుడు, మోషే అంత భాగ్యం కలిగిన వ్యక్తి లోకంలో ఎవరునూ లేరు. హల్లెలూయా. ఈరోజు నువ్వు మంచితనం చూసి ఉన్నావు. ఈరోజు దేవుడు అంటే ఆయన నామము నీకు ప్రకటించబోతున్నాను అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ నామంలో ఉన్న గొప్పతనాన్ని గ్రహిద్దాం. ఆయన నామంలో ఉన్న ఆ శ్రేష్టమైన అవంటారు అమూల్యమైన అందులో ఉన్న మాధుర్యాన్ని మనము తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆ నామానికి ఏంటంటే అన్ని నామముల కన్నా పై నామము ఆ నామము. హల్లెలూయా. ఉన్నతమైన నామము. ఆమేన్, హల్లెలూయా. శ్రేష్టమైన నామము. ఆమేన్, హల్లెలూయా. ఆ నామమును మనము నోటిలో నుంచి, మన పెదాల నుంచి మనం పలుకుతున్నప్పుడు ఆ నామము పరిశుద్ధపరచబడుతూ ఉంటది. ఆయన నామము ఎల్లప్పుడూ పరిశుద్ధమైన నామము. ఆమేన్, హల్లెలూయా. ఆ పరిశుద్ధమైన నామాన్ని మనం ఏం చేస్తున్నాము? ప్రకటిస్తూ ఉన్నాము, ఉచ్చరిస్తూ ఉన్నాము, ఆ నామాన్ని స్తుతిస్తున్నాము, ఆ నామాన్ని ఆరాధిస్తున్నాము, ఆ నామాన్ని కొనియాడుతూ, ఆ నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాం. ఆ నామంలోనే మనకు సమస్తమైన ఆశీర్వాదము దయచేయబడి ఉంది. ఈ ఉదయకాలము ఆ నామము నీకు నాకు అనుగ్రహించబడింది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభా, నువ్వు మోషేకి ఇచ్చిన వాగ్దానమును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మోషేతో అంటున్నావు, నా మంచితనమంతయు నేను నీకు కనపరిచెదను, యెహోవాను నా నామమును నీకు ప్రకటించెదను. అవును ప్రభా, ఆ మంచితనం గురించి మేము వివరించాలన్నా, ఆ మంచితనమును మేము ప్రభా తండ్రి ప్రకటించాలన్నా అది మా వల్ల చాలదు ప్రభా. అది సాధ్యపరచబడే విషయమే కాదు. ఆ మంచిని ప్రభా మేము తండ్రి కొలవాలన్నా, తూయాలన్నా తండ్రి, ఆ మంచితనాన్ని ప్రభా మేము ఎక్కడన్నా ప్రభా చూపించాలన్నా ప్రభా అది సరిపోదు ప్రభా. వర్ణించటానికి, వివరించటానికి, ప్రకటించటానికి ప్రభా నీ మంచితనము తండ్రి ఎంత తండ్రి వివరించినా ఇంకా కొద్దినే కదా ప్రభా. అది అంత మంచితనము నువ్వు మా యెడల కనపరుస్తూ ఉన్నావు. నీ నామము మాకు ప్రకటించావు. ఆనాడు మొదలుకొని ఈ రోజు వరకు నీ నామము ప్రకటించబడుతూనే ఉంది ప్రభా. మోషేతో ప్రారంభించబడిన నీ నామ ప్రభా నీకు వందనాలు తండ్రి. ప్రభా, ఆ నామ ప్రకటన ద్వారా ఆ రోజు బయలుపరచబడిన నీ నామము ఈనాటికి ప్రభా ప్రకటించబడుతూనే ఉంది, బయలుపరచబడుతూనే ఉంది. ఇంకా అనేక మంది నీ నామాన్ని స్వీకరిస్తూ ఉన్నారు, నీ నామాన్ని అంగీకరిస్తున్నారు, నీ నామాన్ని ఒప్పుకుంటున్నారు, నీ నామాన్ని ప్రభా ప్రేమిస్తూ ఉన్నారు ప్రభా. ఆ నామమును మాకును ధరింపచేసినందుకు, ఆ నామమును ధరించిన వారమై ఈ లోకంలో జీవించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ, మహిమా ఘనతా ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.